ఫ్రెండ్స్, యాంకర్ సుమ గురించి, ఆమె ఫ్యామిలీ గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. రాజీవ్ కనకాల అలాగే సుమ కనకాల ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్. వీళ్ళిద్దరూ కూడా బుల్లితెర మరియు వెండితెర నటీమణులే. కాకపోతే సుమ ఇప్పుడు సూపర్ డూపర్గా బుల్లితెర మీద సెటిల్ అయింది. రాజీవ్ కనకాల కూడా అడపాదడపా సినిమాల్లో నటిస్తూనే ఉన్నారు. అయితే కళ్యాణ ప్రాప్తిరస్తు సినిమా ద్వారా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది సుమ. సినిమాల కంటే టెలివిజన్ రంగంలోనే భారీ సక్సెస్ అందుకుంది. మాతృభాష మలయాళం అయినప్పటికీ తెలుగు అనర్గళంగా మాట్లాడుతూ తెలుగు ఆడియన్స్ హృదయాలను సొంతం చేసుకుంది. అయితే ఇప్పుడు తాజాగా కాంట్రవర్సీకి దూరంగా ఉండే సుమ ఇంటికి పోలీసులు వెళ్ళడం ఏంటి, అసలు పోలీసులు సుమ వాళ్ళ ఇంటికి వెళ్లాల్సిన అవసరం ఏంటి అని కనుక చూసినట్టయితే, సుమ ఇంటికి పోలీసులు వెళ్ళడానికి కారణం ఆమె భర్త రాజీవ్ కనకాల అని సమాచారం. అసలు విషయంలోకి వెళ్తే రాజీవ్ కనకాల పెద్దంబర్పేట మున్సిపాలిటీ పసుమాముల రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 421లో ఉన్న వెంచర్లో ఒక ప్లాట్ను రాజీవ్ కనకాల సినీ నిర్మాత విజయ్ చౌదరికి విక్రయించారు. అయితే అటు విజయ్ చౌదరి ఆ ప్లాట్ను మరొక వ్యక్తికి 70 లక్షలకు విక్రయించారు. అంటే సదరు వ్యక్తి తన పేరు మార్చుకుని రిజిస్టర్ చేసుకోవాలని ప్రయత్నం చేయగా అక్కడ అసలు ఫ్లాట్ లేదన్న విషయం బయటపడింది. అసలు విషయాన్ని గ్రహించిన ఆ వ్యక్తి మోసపోయారని తెలుసుకుని హయత్ నగర్లో చిత్ర నిర్మాత విజయ్ చౌదరిపై కేసు నమోదు చేశాడు. ఇక కేసు నిమిత్తం విజయ్ చౌదరిని హయత్ నగర్ పోలీసులు ఆరా తీయగా అసలు నిజం బయటపెట్టాడు విజయ్ చౌదరి. విజయ్ చౌదరి మాట్లాడుతూ, రాజీవ్ కనకాల వద్ద నేను ఆ ఫ్లాట్ కొనుగోలు చేశాను. అయితే రాజీవ్ కనకాల తనను మోసం చేశాడని, అక్కడ ఫ్లాట్ లేకుండా ఉన్నట్టు చూపించాడని రాచకొండ పోలీసులకు విజయ్ చౌదరి కంప్లైంట్ ఇచ్చాడు. దీనిపై రాజీవ్ కనకాలకు నోటీసులు అందించిన పోలీసులు ఇప్పుడు ఆయన ఇంటికి బయలుదేరినట్టు సమాచారం. ఇక ప్రస్తుతం ఆ విషయం తెలిసి ఇంత మోసం చేస్తారనుకోలేదు, లేని ఫ్లాట్ను ఉన్నట్టు చూపించి భలే టొక్కరా కొట్టించారు, మీరు మామూలు వాళ్ళు కాదు అంటూ నెటిజన్స్ చాలామంది ఈ దీనికి సంబంధించిన కొంత యూట్యూబ్ ఛానల్స్ మీద దగ్గర లేదా వెబ్సైట్ ఆర్టికల్స్ మీద కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ విషయం పైన సుమ దంపతులు ఎలా స్పందిస్తారో చూడాలి. అయితే నిజానికి రాజీవ్ కనకాల అక్కడక్కడ అప్పుడప్పుడు సినిమాల్లో వాటిలో మంచి సినిమాల్లో మంచి రోల్స్ వస్తే చేస్తున్నారు. అయితే రాజీవ్ కనకాల జీవితంలో చాలా పెద్ద ఎదురుదెబ్బ ఏంటి అంటే వాళ్ళ సిస్టర్ అలాగే వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ ముగ్గురు కూడా చాలా తక్కువ సమయ గ్యాప్లో అంటే టైం గ్యాప్లో చనిపోయారు. అప్పటి నుంచి కూడా రాజీవ్ కనకాల గారికి చాలా అంటే చాలా ఎదురు దెబ్బలని చెప్పొచ్చు. మరి ఈ విషయంలో ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్ అనేది ఇంకా తేలాల్సి ఉంది.